Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ చికెన్ పకోడీ సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. సింపుల్గా ట్రై చేసి చూడండి. ఇలా ముందుగా నేను chicken మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుంటున్నాను. అలాగే chicken నేను బోన్లెస్ కాకుండా విత్ బోన్ తీసుకుంటున్నాను. బోన్లెస్ చికెన్తో అయినా చేసుకోవచ్చు. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. ఇది ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసి తీసుకున్నాను, డస్ట్ ఏమైనా ఉన్నా పోవడానికి. ముందుగా ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక సగం కప్పు గట్టి పెరుగును వేసుకుంటున్నాను. మజ్జిగలా కాకుండా ఇలా కొంచెం గట్టి పెరుగును వేసుకోండి. ఫ్లేవర్ కోసం నేను కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే ఒక సగం పీసు లెమన్ జ్యూస్ని వేసుకుంటున్నాను. ఇలా లెమన్ జ్యూస్ కూడా వేసిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక సగం స్పూను ధనియాల పిండి, అలాగే కొద్దిగా కాజు వేసుకుంటున్నాను. కాజు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. కాజు వల్ల కూడా టేస్ట్ బాగా వస్తుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అన్నీ వేసి బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలైతే బాగా కలిపి తీసుకోవాలి. ఆ మసాలా చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాతనే సగం కప్పు కంటే తక్కువగా కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వల్ల మసాలా కొంచెం గట్టిగా అవుతుంది, చికెన్కి బాగా పడుతుంది. కార్న్ఫ్లోర్ కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి తీసుకుంటున్నాను, అంతా మిక్స్ అయ్యేలాగా. కలిపిన తర్వాత ఈ చికెన్ని హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి నేను కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. నేను chicken అయితే ఒక వన్ అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడం వల్ల పీస్కి మసాలా బాగా పడుతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఒక్కొక్క పీస్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక్కొక్క పీస్ వేస్తూ ఫ్రై చేసుకోండి. chicken ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక నిమిషం ఆగి కలపాలి. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పీస్ బాగా ఉడికేంత వరకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పీస్ అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాతనే తీసుకోవాలి. పచ్చిగా ఉన్నట్లయితే స్మెల్ వస్తుంది. అలా కాకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసి తీసుకోండి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్ కూడా ఫ్రై చేసి వేస్తున్నాను. ఇలా సింపుల్గా అండ్ టేస్టీగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.